మహాదేవ్.
చేసి వెళ్దాం. కొంతమంది వద్దన్నారు అంటున్నారు, కొంతమంది వద్దన్నారు అంటున్నారు, కొంతమంది
మాతో ఉన్నారు మరి, వాళ్ళు చేస్తున్నారు.
అమ్మా, కొంచెం వెనక్కి వెళ్ళి చేయండి. అయ్యా, కొంచెం వెనక్కి వెళ్ళి చేయండి. ఆ నీళ్ళు దాంట్లో పడుతున్నాయి. తెలియలేదు, ఏం లేదు.
అవి ఇవి
చలో చలో.
వాళ్ళు స్నానం చేస్తున్నారు, నీళ్ళని బయట కొడతారు.
भैया, उधर से, उधर से, उधर से।
లోపల
లోపల అవ్వదు, బయట అంతా మొత్తం మొత్తం అంతా కోపం కూడా.
అదే, ఇవన్నీ రావు.
కోపం కూడా మన ప్రదక్షిణ అయిపోతుంది.
पेपर नहीं है ढकने की।
पानी कहाँ से हुआ यार ऊपर?
वो काल भैरव है। ముందుకు రా.
ఏ కరెక్ట్గా కూడా చెప్పండి.
दही पान कहाँ है? दही पान।